హాయ్ అండి. దసరా 4వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాం. గారెల కోసం నేను 2 కప్పుల మినప్పప్పు అయితే తీసుకున్నానండి. పప్పును శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటలు అయ్యాక 3 నుంచి 4 సార్లు పప్పు నుండి పట్టు బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న పప్పుని ఒక స్ట్రైనర్ పెట్టి స్ట్రైనర్లో పప్పు మొత్తం వేసి 15 నిమిషాల పాటు వదిలేయాలండి. వాటర్ డ్రైన్ అవుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా అల్లం, మిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి వాటర్ వేయకుండా కచ్చా పచ్చాక ఇలా దంచుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని పప్పును మొత్తం దాంట్లో వేసుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లోని వాటర్ కొద్దిగా వేసుకుని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కరివేపాకు, అల్లం పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని కొద్దిగా వాటర్ అప్లై చేసి పిండిని ఇలా చేత్తో వాటర్ తీసుకుని తడుపుకుని ఇలా గారెలన్నీ ఇలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇలా గారె చేసుకుని ఆయిల్లో ఇలా వేస్తే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు బాగా మరిగిన ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిగా ఇలా ఫ్రై అయ్యాక రెండు వైపులు తిప్పుకొని ఈ కలర్ వస్తే చాలండి, గారెలు రెడీ అయిపోయినట్టే. ఇలా మన దసరా 4వ రోజు నైవేద్యం అల్లం గారెలు తయారీ కూడా చూశారు కదా. మీరు కూడా గారెలు ఇలా చేసి నైవేద్యంగా పెట్టండి. Thank you for watching. Please subscribe my channel.